హాయ్ అండి, ఈరోజు రఫ్ పేపరు లేదా మన దగ్గర ఏమైనా కలర్ పేపర్ ఇలా ఏదైనా ఉన్నదనుకోండి, అది తీసుకొని దాన్ని ఇలాగా స్క్వేర్ ఇలాగా కట్ చేసుకోవాలన్నమాట. పిల్లల చేత ఇలాంటివి చేయిస్తేనండి వాళ్ళు అంటే షార్ప్గా ఆలోచించడము అలాంటివి చేస్తూ ఉంటారనమాట. ఇది నేను నా చిన్నప్పుడు నేను అంటే మా పక్కింటి వాళ్ళు తయారు చేసి స్పీడ్ స్పీడ్గా చేసేసేవాళ్ళు. దాన్నేమో నేను ట్రై చేసేదాన్ని, ఎలాగైనా ఇది నాకు రావాలి అని పట్టుదలతో ఉండేదాన్ని. గొప్ప అంటే వాళ్ళు ఇది చేయి చూడు నీకు అంత తెలివి ఉందా ఏంటి అన్నట్టు ఒక క్వశ్చన్ చేసేనట్టు ఉండేది. అప్పుడు నేను పట్టుదలతో అనమాట, అది ఎలాగైనా నేను తయారు చేయగలను అని చెప్పేసి అలా గమనించి గమనించి నేను మొత్తానికి తయారు చేశాను అనమాట. అందుకేనేమో ఇన్ని సంవత్సరాలైనా నాకు అలా గుర్తుండిపోయిందనమాట ఇది తయారు చేయడము. కానీ బాగుంటుందండి పిల్లలకి సరదాగా. వేస్ట్ పేపర్స్ అవి ఉంటాయి కదా, నేనైతే హోటల్లో కూర్చుంటే హోటల్లోని ఆ టిష్యూ పేపర్స్ అవి ఇస్తారు కదా హ్యాండ్ తుడుచుకోవడానికి, అదీను దాంతో ఇలా తయారు చేస్తూ ఉంటా. నాకు అంటే అదొక యాక్టివిటీ అనమాట, అంతే. చాలా సరదా అనిపిస్తుంది. మీరు జాగ్రత్తగా గమనించండి నేను ఎలా తయారు చేస్తున్నానో. చాలా ఈజీ అండి, అయితే కొంచెం గమనించాలండి. ఏంటంటే ఇది కొంచెం ఆలోచిస్తూ చేస్తూ ఉంటే వచ్చేస్తుంది, ఇదేం పెద్ద కష్టమేమీ కాదు. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే ఎవరికైనా ఇలాంటివి ఉపయోగపడతాయి అనిపిస్తే షేర్ చేయండి. అలాగే చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళు ఇలాంటివి యాక్టివిటీస్ చేయడానికి బాగుంటుంది, వాళ్ళకి షేర్ చేయండి. అంటే చిన్నపిల్లలకంటే వాళ్ళ పేరెంట్స్కి అనమాట. జాగ్రత్తగా నేను ఎలా తయారు చేశానో అలా గమనించి అలా తయారు చేసుకోవచ్చండి. దీనికి హ్యాంగింగ్ లాగా కూడా పెట్టుకోవచ్చు, ఇలా వేలాడుతున్నట్టు పెట్టుకోవచ్చు. వీటిని చాలా ఇప్పుడు ఏదైనా షో లాగా పెట్టుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా అంటే ఎలా తయారు చేశారు అన్నట్టుగా కూడా అనిపిస్తుంది అనమాట చూసి వాళ్ళకి. పిల్లలు చాలా సరదా ఫీల్ అవుతారు, ఆ బర్డ్ నేను చేశాను బాగుంది అనేసి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంటుందండి, చాలా సరదా అనిపిస్తుంది ఇలాంటివి చేయడానికి. Follow my channel for healthy and happy life అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములండి.